హాయ్ అండి, sadiya boutique cut వర్క్కి లోడింగ్ చేస్తున్నారు చూడండి. payping first piping ready చేసుకోవాలండి. తర్వాత ఈ క్యాన్వాస్ని దీనికి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసిన తర్వాత చూడండి ఒకసారి, కరెక్ట్గా మూలల దగ్గర ఫినిషింగ్ కూర్చుంటేనండి మీ కట్ వర్క్ కరెక్ట్గా వస్తుంది. ఆ మూల దగ్గర సూది ఆపాలి. ఆపిన తర్వాత మరి దాన్ని క్లియర్ చేసుకోవాలి. ఇటు మూల మూల దగ్గర కరెక్ట్గా సూది ఆపితేనండి మీకు కరెక్ట్గా మూల వచ్చేది. పై క్లాత్కి అటాచ్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తున్నారు. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో చూడండి ఒకసారి. మొత్తం లోడింగ్తో అయిపోయింది.